అమెరికాలో గ్రీన్ కార్డ్ హోల్డర్లకు ట్రంప్ బిగ్ షాక్. అమెరికాలో స్థిరపడి సొంతంగా చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న గ్రీన్ కార్డ్ హోల్డర్లకు ట్రంప్ ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. 2026 మార్చి 1 నుంచి గ్రీన్ కార్డు ఉన్న వారికి American small business administrative కింద ఇచ్చే ప్రభుత్వ పూచీకత్తు రుణాలు అందవు. ఈ మేరకు ఎస్బీఏ అధికారికంగా కొత్త గైడ్లైన్స్ను విడుదల చేసింది. ఇప్పటి వరకు అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్నవారు కూడా తక్కువ వడ్డీకి ప్రభుత్వ సహాయంతో వ్యాపార రుణాలు పొందే అవకాశం ఉండేది. కానీ కొత్త నిబంధనల ప్రకారం కంపెనీలో 1% వాటా గ్రీన్ కార్డ్ హోల్డర్ పేరు మీద ఉన్నా సరే ఆ కంపెనీకి ప్రభుత్వ రుణాలు ఇవ్వరు. కేవలం పౌరసత్వం ఉన్న వారికే ఈ నిధులు అందాలనే ఉద్దేశంతో ఈ మార్పులు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ కొత్త రూల్స్ మార్చి 1 నుంచి అమల్లోకి వస్తాయని తెలుస్తుంది. అంటే ఈ లోపే మీ లోన్ అప్లికేషన్ ప్రాసెస్ అయ్యి ఒక లోన్ నెంబర్ అలాట్ అయితే పాత రూల్సే వర్తిస్తాయి. లేదంటే కొత్త నిబంధనల ప్రకారం గ్రీన్ కార్డ్ హోల్డర్లకు లోన్ రిజెక్ట్ అవుతుంది. అమెరికాలో లక్షలాది మంది భారతీయులు గ్రీన్ కార్డులపై ఉంటూ చిన్న చిన్న వ్యాపారాలు నడుపుతున్నారు. ఇప్పుడు వీరందరికీ పెట్టుబడి కోసం ప్రభుత్వ లోన్లు దొరకడం కష్టమవుతుంది. వీరు ఇకపై ప్రైవేట్ బ్యాంకుల నుంచి లేదా భారీ వడ్డీలకు బయట అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది. అమెరికా పౌరులకే ప్రభుత్వ ప్రయోజనాలు దక్కాలనే ఉద్దేశంతోనే దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే దీనిపై అక్కడ విపక్ష నేతలు మరియు వలసదారుల సంఘాలు మండిపడుతున్నాయి. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినాక అమెరికా అగైన్, అమెరికానే ఫస్ట్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. అమెరికా పౌరులే ముఖ్యం అనే లక్ష్యంతో ఉద్యోగ అవకాశాలకు కూడా కోత వీస్తున్నారు. కష్టపడి పనిచేస్తూ అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే వలసదారుల పొట్ట కొట్టడం సరికాదని అక్కడ విపక్షాలు, వలస సంఘాలు ఈ యొక్క కొత్త రూల్స్ను విమర్శిస్తున్నాయి.